ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ విభాగం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో మూడు రోజుల పాటు ఏపీలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం రెండు రోజుల్లో పశ్చిమ దిశగా నెమ్మదిగా కదులుతూ తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు పయనించే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. అల్పపీడనం ప్రభావంతో వచ్చే మూడు రోజులు రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లోని కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. మరోవైపు అల్పపీడనం ప్రభావంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించింది. పలుచోట్ల వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పట్టణ, నగర ప్రాంతాల్లోనూ డ్రైన్లు పొంగిపొర్లుతున్నాయి. మరో మూడు రోజులు వర్షాలు అంటూ వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ ముందస్తు జాగ్రత్త చర్యల్లో నిమగ్నమైంది. ముఖ్యంగా నెల్లూరు, కావలి పట్టణాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు.